नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో tv vastu అంటే ఈ టీవీకి కూడా vasthu ఉంటుందా అని చెప్పి మీరు అనుకోవచ్చు. లేదండి, టీవీకి vasthu అనేది లేదు. కానీ ఈ టీవీ చూసేటువంటి మనకు vasthu అనేది వర్తిస్తుంది. అంటే ఈ టీవీ ఏ ముఖం సైడు ఉండడం వల్ల మనం అటువైపు ఎక్కువగా చూస్తున్నాం. మనం గత వీడియోస్లో కూడా చెప్పాము, టీవీ కానివ్వండి, సోఫా సెట్ కానివ్వండి, ఏ విధంగా ఎక్కడెక్కడ ఉండాలి అని. ఒకవేళ మీరు ఆ వీడియో చూడని వారైతే కింద కమెంట్ బాక్సులో ఆ వీడియో ఇస్తాను, చూడండి. ఈరోజు ఈ వీడియోలో చాలామందికి కూడా ఇప్పుడు తెలియనటువంటి విషయం ఏంటంటే బెడ్రూమ్లోకి కూడా టీవీలు వచ్చేసాయి. కొన్ని కొన్ని ఇళ్లలో అయితే కేవలం హాల్లోనే టీవీ అనేది ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ పెద్ద పెద్ద ఇళ్లలో బెడ్రూమ్లో కూడా టీవీ అనేది ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి వాళ్ళు ఎక్కడ ఏర్పాటు చేయాలి? మీరు ఇక్కడ చూడండి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం వచ్చేసాయి. తర్వాత ఇది ఒక ఇల్లు. ఈ ఇంటికి మొదటగా మనం గీసేటువంటిది ఒక ముఖద్వారం, రెండు కిటికీలు. ఇది తప్పనిసరి, ఇది యాజ్ పర్ రూల్. అందుకే నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది, కొంతమంది అయినా మారి పెట్టుకుంటారని. తర్వాత ఈ ఇంట్లో సింగిల్ బెడ్రూమ్, ఒక అటాచ్డ్ టాయిలెట్, ఓకే, పూజ గదో వంటగదో ఏదో ఎక్సెట్రా ఎక్సెట్రా అనుకుందాం. ఈ విధంగా ఉన్నటువంటి ఇంట్లో టీవీ అనేది ఆబ్వియస్గా మీరు హాల్లో అయితే ఉత్తరంలో కానివ్వండి, లేకపోతే ఈ మధ్యస్థానంలో కానీ ఇక్కడైనా సరే ఏర్పాటు అనేది చేసుకుంటారు. ఓకే, తర్వాత బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి మీరు ఇక్కడ జాగ్రత్తగా చూడండి. మన తల భాగం ఎప్పుడైనా మనం ఎటువైపు నిద్రించాలి అంటే ఈ విధంగా ఉన్నటువంటి బెడ్షీట్లో దక్షిణానికి తలపెట్టి ఉత్తరానికి కాళ్ళు చేసి పడుకోవాలి. ఇది ఫస్ట్ ప్రయారిటీ. ఒకవేళ మాకు కబోర్డ్స్ ఉన్నాయి, బాత్రూమ్ ఇరకటంగా ఉంది, రూమ్ చిన్నగా ఉంది అంటే పడమరకు కూడా పెట్టుకోవచ్చు, తప్పదు అన్నప్పుడు. తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు మీరేం చేస్తారు? మీరు ఒకవేళ లేట్ నైట్ పడుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అందరూ పొద్దున్నే నాలుగు గంటలకు ఐదు గంటలకు లేవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి లేట్ నైట్ పడ లేట్ నైట్ పడుకొని లేట్ నైట్ లేసే వాళ్ళు కూడా, పొద్దున లేట్గా లేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఎప్పుడైనా ఎవరైనా సరే ఈ నియమమే ఇక్కడ కూడా వర్తిస్తుంది. ఒకవేళ మీరు దక్షిణానికి తలపెట్టి పడుకుంటే మీ కాళ్ళు ఉత్తరానికి ఉంటాయి కాబట్టి టీవీ అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. సార్ మరి బాత్రూమ్ కూడా అవుతుంది కదా అంటే మీకు అక్కడ వేరే ఆప్షన్ లేదు. ఒకవేళ మీకు బాత్రూమ్ ఇక్కడ ఉంది, డోర్ అనేది ఇక్కడ పెట్టుకున్నారు, మీకు సరిపోతుంది. లేదండి మాకు ఇంకొక ఆప్షన్ సేమ్ ఈ విధంగా. ఒకవేళ మీకు ఇక్కడ డోర్ ఇబ్బంది ఉంది, డోర్ ఇక్కడ పెట్టుకోండి. మీకు బాత్రూమ్ ఇక్కడ వచ్చింది, లేకుంటే ఇక్కడ పెట్టుకోండి. మీకు రెండు చాయిస్లు అనేది ఉంటుంది. అంటే బాత్రూమ్ ఇక్కడ వస్తే టీవీ అనేది ఇక్కడ పెట్టుకోండి, ఒకవేళ టీవీ అనేది ఇక్కడ వస్తే బాత్రూమ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకోండి, సరిపోతుంది. బెడ్రూమ్ విషయానికి కూడా టీవీ వాస్తు ఖచ్చితంగా పనికొస్తుంది. అంటే బెడ్రూమ్లలో కూడా ఇప్పుడిప్పుడు టీవీలు పెట్టుకుంటున్నారు కాబట్టి దీని నియమమే దీనికి వర్తిస్తుంది. హాల్లో ఒక వాస్తు, బెడ్రూమ్లో ఒక వాస్తు, తర్వాత పిల్లర్లకు ఒక వాస్తు, గడపలకు ఈ విధంగా ఉండదండి. మన ప్రాచీన వాస్తులో ప్రాక్టికల్గా చెప్పారు. మీరు అనుకోవచ్చు టీవీలు మరి శాస్త్రం పుట్టినప్పటి సమయానికి టీవీలు లేవు కదా అని. నేను అందుకే స్టార్టింగ్లోనే చెప్పాను, మనం వాస్తు అనేది టీవీకి చూడట్లేదండి. మనకు మన ఫేసింగ్కు మనం ఎటువైపు తిరిగి కూర్చున్నాము, మనం ఎటువైపు తిరిగి పడుకున్నాము. మీకు ఇక్కడ చూడండి, దీంట్లో సైంటిఫిక్ అంటే ఇది హాల్లో ఉన్నటువంటి నియమాలు బెడ్రూమ్లో ఉన్నందువల్ల మీకు దక్షిణ, అదే మరి ఉత్తరానికి తలపెట్టి పడుకోకూడదు, తూర్పుకు తలపెట్టి పడుకోవచ్చు. ఎప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో, అంటే చిన్నపిల్లలకి ఎక్కువ వర్తిస్తుంది, అది పెద్దవాళ్ళకు తక్కువ. ఉత్తరానికి అయితే అసలే పడుకోవద్దు. ఒకవేళ మీరు పడమరకు కాళ్ళు చేసి పడుకున్న వాళ్ళైతే మీరు పొద్దున ఎర్లీగా లేవాల్సి వస్తుంది, అది కొంతమందికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దక్షిణానికి తల, ఉత్తరానికి కాళ్ళు పెట్టి పడుకోవాలి అని చెప్పింది. మనం ఆ విధంగానే అన్వయించుకోవాలి. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఈ నియమాలు పాటించండి. మీ ఇంట్లో ఈ అనర్థాలు అంటే మనకు సరిగ్గా అరగకపోవడం కానివ్వండి, డైజెషన్ తొందరగా కాకపోవడం కానివ్వండి, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని నేను చెప్పడం కాదండి, డాక్టర్సే చెప్తున్నారు, నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. కాబట్టి మీరు ఇవన్నీ సూత్రాలు పాటించండి, ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉండండి. మన ఛానల్లో ప్రసారమవుతున్నట్టు ప్రతి ఒక్క వీడియో మీరు చూడండి, మీకు తెలిసిన వాళ్ళకు మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు మీ వల్ల తెలుసుకున్న వారు అవుతారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.